ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవేళలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం మంగళవారం నాడు ఒక చిన్న ఉపాయం చేయండి. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు, గురువుగారు అప్పులు చేశాం, అప్పులు తీర్చలేకపోతున్నాం, అలాగే బ్యాంకులో లోన్లు పెట్టాం, ఆ లోన్ కట్టలేకపోతున్నాం, బ్యాంకులో బంగారం పెట్టాం, కుదవ పెట్టాం, బంగారం బయటికి తెచ్చుకోలేకపోతున్నాం, అలాగే మాకు ఆర్థిక సమస్యలు ఈ పాండమిక్ వచ్చిన దగ్గర నుంచి వెంటాడుతూ ఉన్నాయి, మాకు చాలా చాలా నష్టం వస్తుంది, ఒక్కొక్కసారి మానసికంగా ఎందుకు ఈ జీవితం అనిపిస్తుంది, మేము బయటపడలేకపోతున్నాం, ఏదైనా తేలికైన మార్గం చెప్పండి అని చాలామంది అడిగారు. ఈరోజు మీకు ఒక విశేషమైన తేలికైన ఉపాయం, చాలా తేలికైంది, నమ్మి విశ్వాసంతో చేయండి, ఖచ్చితంగా ఫలితం రావడానికి అవకాశం ఉంటుంది. అంటే ఆర్థిక సమస్య నుంచి బయటపడటమే కాదు, మీకు ధనానికి సంబంధించి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా బయటపడే మార్గాలు తెలుస్తాయి. అలాగే అన్నిటికంటే ముఖ్యమైనది మీ వృధా ఖర్చులు తగ్గుతాయి. అలాగే మనకి చేతిలో డబ్బు నిలబడటం లేదు అని రెగ్యులర్గా అనుకుంటూ ఉంటాం. చాలా డబ్బులు వస్తున్నాయి గురువుగారు, కానీ డబ్బు నిలబడటం లేదు. ఈ ఉపాయం చేయటం వల్ల మీకు డబ్బు నిలబడుతుంది, ధన నష్టం జరగదు. అంటే అనవసరంగా డబ్బు వృధాగా ఖర్చు కాదు. అది ఈ ఉపాయం చేయడం వల్ల ఖచ్చితంగా మార్పు వస్తుంది. మీరు డబ్బులు ఎవరికైనా అప్పుగా ఇచ్చారు, మీకు రావాల్సిన డబ్బులు త్వరగా వస్తాయి. అప్పుగా ఇచ్చారు, తిరిగి రావడం లేదు. ఇది చేయటం వల్ల ఇచ్చిన డబ్బులు కూడా తిరిగి వస్తాయి. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి ఉంటే మాత్రం చేయకూడదు. ఈ ఉపాయానికి కావాల్సిన పదార్థం మనం ఆంజనేయ స్వామికి వాడే సింధూరం, ఒక రూపాయి బిళ్ళ, తమలపాకు, తొమ్మిది పువ్వు ఉన్న లవంగాలు, పువ్వు ఉన్న లవంగాలు కావాలి. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి చెప్తాను. ఆ విధంగా యాజ్ టీజ్గా పాటించండి. అవకాశం లేనివారు, ఈ పదార్థాలు అందుబాటులో లేనివారు, సమయం చిక్కని వారు చేయమాకండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే పది మంది మిత్రులకి షేర్ చేయండి. కష్టాల్లో ఉన్నవారు ఎవరైతే ఉంటారో వారికి షేర్ చేయండి. నేను అంతకుముందు కూడా ఇదే సబ్జెక్ట్ మీద చాలా వీడియోలు చెప్పాను. చాలామంది కామెంట్ రూపంలో చాలా మార్పు వచ్చిందని చెప్తున్నారు. మీరు కూడా ఎవరైనా సరే మీ జీవితాల్లో మార్పు వచ్చిన వారు ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి. ఎందుకంటే కొంతమంది జీవితాలు బాగుపడతాయి. కొన్ని ఉపాయాలు చేస్తున్నప్పుడు ఖచ్చితంగా చెప్తాను, ఆ ఉపాయం చేశామని కూడా చెప్పవద్దు అని. ఇలాంటి ఉపాయాలు చెప్పుకోవచ్చు, ఇబ్బంది లేదు. కొన్ని వశీకరణ ప్రయోగాలు కానీ, అలాగే ధన సంపాదన సంబంధించి ఉపాయ అంటే మనం ధనానికి సంబంధించి ఉపాయాలు చేస్తున్నప్పుడు ఆ ఉపాయానికి ఉన్న నియమం చెప్పకూడదు అని ఉంటుంది. ఆ వీడియోలో కనుక నేను అలా చెప్పి ఉంటే వాటి గురించి మాత్రం పొరపాటు చెప్పమాకండి. అలాగే మీరు ఎవరైనా సరే మీ జీవితాల్లో మంచి జరిగితే ఖచ్చితంగా షేర్ చేసుకోండి. అలాగే ఈ ఉపాయాన్ని ఎవరైతే చేస్తున్నారో నమ్మకంతో విశ్వాసంతో చేయండి. చాలామంది గురువుగారు మాది మతమండి, మాది మతమండి, మాది ఇలా మతం అనే పేరు చచ్చిపోతుంది చాలామంది. మీరు గుర్తుంచుకోండి, సనాతన ధర్మం నుంచి అన్నీ వచ్చాయి. మీరు పదార్థంతో చెప్పిన విధానాన్ని ఆచరించగలిగితే నిర్భయంగా చేయవచ్చు. మేము మతం అండి మేము చేయలేమని ఎవరు పొరపాటున చేయమాకండి. అది మానసికంగానూ మీ స్థితి ఒక రకంగా చెప్పాలంటే నెగిటివ్గా ఉంటుంది. దాన్ని మార్చుకోవాలి అనుకున్నప్పుడు మన అవకాశాన్ని మనం అందిపుచ్చుకోవాలి. ధర్మంలో ఉన్నవారికి ఖచ్చితంగా ప్రకృతి సహాయం చేస్తుంది, అది గుర్తుంచుకోండి. మీరు ఈ ఉపాయాన్ని మంగళవారం ఉదయం నుండి సాయంత్రంలోపు ఎప్పుడైనా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని అంటే సూర్యోదయం అవుతున్న దగ్గర నుంచి సూర్యాస్తమయం సమయం వరకు ఎప్పుడైనా చేయవచ్చు. ఇది మంగళవారం నాడు చేయవచ్చు. ఇది రెండు విధాలుగా చేయవచ్చు. ఒకటి, మీరు రావి చెట్టు దగ్గర చేయవచ్చు. రెండవది ఆంజనేయ స్వామి టెంపుల్లో చేయవచ్చు. అంటే మీ ఇంటి దగ్గర కానీ ఎక్కడైనా రావి చెట్టు ఉంటే రావి చెట్టు దగ్గర చేయవచ్చు. లేదా మీకు రావి చెట్టు దగ్గర చేసే అవకాశం లేకపోతే ఆంజనేయ స్వామి దేవాలయంలో చేయాలి. ఈ రెండు గుర్తుంచుకోవాల్సిన విషయం. అలాగే ముందుగా రావి చెట్టు దగ్గర ఎలా చేయాలో చెప్తాను. రావి చెట్టు దగ్గర ఆవు నేతితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపం వెలిగించండి. ప్రమిదల్లో రెండు ఒత్తులు విడివిడిగా వేయండి, తెల్లటి ఒత్తులు. తర్వాత ఒక తమలపాకు తీసుకోండి, ఇలాంటిది. మీకు నేను చిన్నగా ఉందని అడగమాకండి, ఎందుకంటే కుండీల్లో పెంచేవి ఇలాగే ఉంటాయి, నేలలో ఉంటే పెద్దగా ఉంటాయి. ముందుగా తమలపాకు తీసుకోండి. ఈ తొడి ఉంది కదా, ఈ తొడిని తీసేయండి. ఈ తొడిని తీసేయండి. తీసిన తర్వాత దానిలో ఇలా తొమ్మిది లవంగాలు తొమ్మిది లవంగాలు పెట్టండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది. తొమ్మిది లవంగాలు పెట్టండి. తొమ్మిది లవంగాలు పెట్టిన తర్వాత ప్రతి లవంగకు కూడా పువ్వు ఉండాలి. మీరేం చేస్తారంటే ఈ లవంగాల పైన కొద్దిగా సింధూరం వేయండి ఇలా. తర్వాత ఈ రూపాయి బిళ్ళ పెట్టండి ఇలా. ఇది ఎక్కడ చేస్తున్నారు మీరు? రావి చెట్టు దగ్గర చేస్తున్నారు. రావి చెట్టు మొదల్లో మీరు అంటే మొదల దగ్గర దీపం వెలిగించి దేవాలయంలో కానీ బయట కానీ ఇంటి దగ్గర ఎక్కడైనా సరే ఇలా చేయాలి. తర్వాత మీరు రావి చెట్టు మొదల్లో పెట్టి ఆకు మీద నమస్కారం చేసుకోండి. నమస్కారం చేసుకున్న తర్వాత మీ మనసులో ఉన్న ధనానికి సంబంధించిన సమస్యలు, అవి ఎలాంటి సమస్యలైనా సరే, ఇంతకుముందు చెప్పాను కదా, అవన్నీ తీరాలి అని కోరుకోండి. అంటే అప్పులు తీరాలి, ధనం అంటే మనం ఇచ్చిన డబ్బులు త్వరగా తిరిగి రావాలి, ఇలా మనసులో ధనానికి లోన్లు పాయింట్ ఆఫ్ మీ మనసులో ఏమున్నాయో అన్నీ చెప్పండి ధనానికి సంబంధించి. తర్వాత మీరు చెట్టు చుట్టూ తొమ్మిది ప్రదక్షిణ చేయండి. ఒకవేళ మాకు చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేసే అవకాశం లేదు గురువుగారు అంటే అలాంటి చెట్టు కాకుండా ప్రదక్షిణ చేయడానికి అవకాశం ఉండే చెట్టు చూసుకోండి.
ఇది మొదటి ఉపాయం, అంటే విధానం. రెండో చెప్తాను. మీరు చెట్టు దగ్గర చేసే అవకాశం లేదు, మీరు ప్రదక్షిణ చేశారు, ఇంటికి వచ్చేయడమే. ఇది ఎన్ని వారాలు చేయాలి లాస్ట్లో చెప్తాను. అలాగే మీరు గుడి దగ్గర అనుకోండి, మీరు ఎక్కడైనా ఆంజనేయ స్వామి గుడి దగ్గరికి వెళ్ళండి. అంటే ఆంజనేయ స్వామి మిగతా దేవాలయాల్లో ఉన్న, అంటే రామాలయంలో ఉన్న, కృష్ణాలయంలో ఉన్న, గణపతి ఆలయంలో ఉన్న, ఎక్కడైనా సరే ఆంజనేయ స్వామి ఉన్న దగ్గరికి వెళ్ళండి. అక్కడ గుడిలో దీపం పెట్టండి. స్వామివారి దగ్గరే కాదు, గుడి ప్రాంగణంలో ఎక్కడైనా దీపం పెట్టండి. దీపం పెట్టి తమలపాకు తీసుకొని సేమ్ అలాగే తమలపాకు పైన లవంగలు వేసి సింధూరం వేసి రూపాయి బిళ్ళ పెట్టండి. ఇది మీరు దేవుడి ముందు పెట్టే అవకాశం ఉంటే చక్కగా దేవుడి ముందు పెట్టండి. పెద్ద గుడి గురువు గారు దేవుడి ముందు పెట్టే అవకాశం లేదనుకుంటే దే ఆ ప్రాంగణంలో ఎక్కడైనా పెట్టండి. తర్వాత గుడి చుట్టూ తొమ్మిది ప్రదక్షిణ చేయండి. సేమ్ పెట్టిన తర్వాత రావి చెట్టు దగ్గర ఎలాగైతే చెప్పాను, కోరికలు అంటే ధనానికి సంబంధించిన సమస్యలు త్వరగా తీరాలి, అప్పులు త్వరగా తీరాలి అని కోరుకోండి. తర్వాత ప్రదక్షిణ చేయండి. ఎన్ని ప్రదక్షిణలు? తొమ్మిది ప్రదక్షిణ చేయాలి. ఇక్కడ కూడా తొమ్మిది ప్రదక్షిణ చేయాలి. ఈ ఉపాయాన్ని మీరు తొమ్మిది మంగళవారాలు చేయండి. అప్పుల నుండి బయటపడతారు. అలాగే బయటపడటం అంటే ఏదో మీకు ఆంబుం ఫట్ అని వచ్చేయడం కాదు. మీ మనస్సు మీకు అప్పులు తీరే మార్గాలని ప్రాకృతికంగా ప్రకృతి మీకు పంచభూతాలు చూపిస్తాయి. మళ్ళీ చెప్తున్నాను, అప్పులు తీరే మార్గాలు, సమస్యల నుండి బయటపడే మార్గాలు వేరే ఏమీ చేయవు. మీలోనే ఉన్న శక్తి ప్రేరణ కలిగి దాని ద్వారా మీ ఆలోచన మారుతుంది. భగవంతుడిని మనం చూడాలి అనుకుంటే ముందు మనను మనం బాగు చేసుకోవాలి. మనం బాగు చేసుకోకపోతే భగవంతుడు మనకు సహాయం చేయడు. మీలో ఉండే మానసిక స్థితి పంచభూతాలు ప్రేరేపిస్తాయి. పంచభూతాల్లో ఏ ఒక్కటి మీకు సహాయం చేసినా ఖచ్చితంగా మీలో ఉన్న ఈశ్వరతత్వం వృద్ధి చెందుతుంది. మనలోనే రాక్షసుడు ఉంటాడు, మనలోనే దేవుడు ఉంటాడు. సహాయం చేసేవాడు దేవుడు, దాచుకునేవాడు అంటే ఎవరికి చేయకుండా తనకు తాను స్వార్థంగా ఆలోచించేవాడు రాక్షసుడు. ఇందులో వేరే వేరేగా ఏముండరు. కాబట్టి మనలో ఉన్న శక్తిని ప్రేరేపించి మనకు సహాయం చేస్తుంది. నమ్మి విశ్వాసంతో చేయండి. తొమ్మిది మంగళవారాలు. ఇప్పుడు ఒక సమస్య, క్వశ్చన్ ఆన్సర్ నేనే చెప్తాను. మధ్యలో నెలసరి వస్తే ఆ వారం ఆపండి. ఆడవారు మైలు వస్తే ఆ వారం ఆపండి. ఎక్కడికన్నా సడన్గా మర్చిపోయి వెళ్ళిపోయాం గురువుగారు, ఆ వారం ఆపండి. అంటే మర్చిపోతే మీరు ఒకటే ఊరిలో ఉండి చేయాలి అనుకుంటే చేయాలి. ఈ ఉపాయం చేస్తూ ఇంక చాలా ఉపాయాలు ఎన్నైనా చేయవచ్చు. నెంబర్లు చేయవచ్చు, అలాగే ఏంజిల్ నెంబర్స్ చేయవచ్చు, స్విచ్ వర్డ్స్ రాసుకోవచ్చు, ఏ ఉపాయం అని చేయవచ్చు. ఏదన్నా ఉపాయం వేరే ఉపాయంలో ఈ ఉపాయం చేస్తూ వేరే ఉపాయం చేయకూడదు అంటే మాత్రం చేయవద్దు. ఇది ఖచ్చితంగా మీరు తొమ్మిది మంగళవారాలు చేయండి.
వందకు వంద పర్సెంట్ మీకు మార్గాలు తెలుస్తాయి. ఈ ఉపాయం చేస్తూ అప్పులకు సంబంధించి చాలా ఉపాయాలు చేయవచ్చా? ఎన్నైనా చేయండి. మీరు ఆ సమయానికి ఎన్ని చేయగలుగుతారో చేయండి. ఏది చేసినా నమ్మకం, విశ్వాసంతో చేయండి. ఈ రెండు లేకుండా మాత్రం పొరపాటు ప్రయత్నం చేయమాకండి. ఎందుకంటే నమ్మకం లేని వారికి ఏది కూడా సాధ్యం కాదు. మీకు తెలియని విషయం ఏంటంటే, మిమ్మల్ని మీరు ప్రేరేపించినప్పుడు, ప్రాకృతికమైన శక్తి మీలో వచ్చినప్పుడు భగవత్ శక్తి, ఈ మన చుట్టూ ఉన్న శక్తి మనకి సహాయం చేస్తుంది. మనం అది కాకుండా మనం ఇంకేదైనా సహాయం చేస్తుందని కాదు. ఈ పదార్థం దేనికి ఇది ప్రేరణ కలిగిస్తుంది. ఈ పదార్థంలో చైతన్యం ఉంటుంది. దీన్ని ఆయుర్వేదంలో వాడతాం, మందులుగా వాడతాం, నైవేద్యంగా వాడతాం, అన్నింటిలో వాడతాం. దీనికి ఉన్న శక్తి ఏంటంటే మనని ప్రేరేపించే శక్తి ఈ పదార్థంలో ఉంటుంది. ఆ సమయంలో చేయాలి, ఇది గుర్తుంచుకోండి. పర్టికులర్గా ఎవరు చేసినా, ఆడవారైనా మగవారైనా సరే, ఈ విధానం చెప్పిన విధానం అర్థమైతే చేయండి. అర్థం కాకపోతే ఒకటికి రెండు సార్లు చూడండి. అప్పటికి అర్థం కాకపోతే పొరపాటును కూడా ప్రయత్నం చేయవద్దు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులు షేర్ చేయండి. మీ అనుభవాల్ని ఖచ్చితంగా షేర్ చేసుకోండి. కామెంట్ కామెంట్ రూపంలో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.